చూడు, రోజు దినమందుల రమణాదేవి నాయన మరుగు మందులు తీసుకొచ్చి నూనె లోపల మరుగు మందులు వేసి తలకు నూనెలు రాసింది. తానం వేసి నీళ్ళలో లోపల మరుగు మందులు వేసి రాజుకు తానం పోసింది. వారి రోజు దినమందున రారాజు పెద్దవాడు చురుడు రాజ వస్త్రాలు వేసుకోరి, తమ్ముడు తానమైంది మళ్ళీ ఏమి తానమురా, ఇలాంటి తానము నేను ఎన్నడూ చూడలేరా బాబు తమ్ముడు.
అబ్బా, ఏం తానం తమ్మి, ఇయ్యల్ల తానం చేసినట్టు అయింది, ఇయ్యల్ల చేసినట్టు అయింది నా కొడుకని.
ఎలలేని సంతోషమైందిరా తమ్మి తానం.
ఎంత సున్నా సున్నా
అదిని కూడా ఇన్ని రోజుల నుంచి అదిని చేసుకొని 12 సంవత్సరాల దినమాయ కానీ అదిన కూడా ఇటువంటి తానం ఎన్నడు పోయలేరా.
అది ఇలా రాకిందైతే తమ్మి
ఎంత రాకిందంటే మసాజ్ చేసినట్టు అయిపోయింది.
మాలిష్ చేసినట్టు అయింది. మసాలా మసాజ్ ఎంత మసా
మసాజ్ సెంటర్ మసాజ్ చేస్తారు చూసినావా, ఆ విధం అయిపోయిందిరా నా మనసు.
నడవలే బిత్తిరి కాకురా ఈ నడవలు
తమ్ముడా బిత్తిరి కాకురా
నా మాటలకు. భోజనం భోజనం
తమ్మి, అన్నీ అయినా కానీ మనకు భోజనం కావాలి.
ఈ నూనె అంటుడికే తానం పోసుడికే ఇంత మారిపోయిండు మా అన్న భగవంత. దేకింగే అన్నా మన తేవాలి కదా. అన్నం గంజా, అన్నం గంజా, అన్నం పెట్టే గంజా, అన్నం గంజా, అన్నం గంజా, అన్నం పెట్టు గంజా.
అలా
అరే
మీ అమ్మ అంట చేసే వంటలు అలాంటి మేము వంటలు చేస్తాం కాబట్టి అలాంటి వంటలు మీకు పెట్టాలి.
అవునవును అవునవును.
నాన్న గింత సేప ఆలోచిస్తున్నాం. ఓ రమణ మాకు అన్నం పెట్టంటే నోట్లోకి వరిపోతాయి, నోట్లో ఏమైనా బొగ్గలు పడతాయి.
మాకేం బాధ రామునా భీమునా అంటాడికి
నా పేరు పెడితే నోరేమన్నా చెడిపోతుందా?
పిచ్చలు కదమ్మా. అర్థం కాదు ఇస్తులు బాడన్నా.
అయినా ఇలాంటి వాళ్ళు ఊర్లో ఉండద్దు, ఇలాంటి వాళ్ళు ఇంట్లో కూడా ఉండద్దు, అబ్బా ఇల్లు కూడా చెడిపోతుంది.
అబ్బో ఇది మా పతి వార్త. నా తల్లి
మరుగు మందుల అన్నం పట్టుకొచ్చి పంచభక్ష పరమన్నములు పప్పుచారు అన్నములు పరమలాడులే రాజా పప్పుచారు అన్నములు
పరమనాడు రాజా పప్పు చారు అన్నాము,
గుబగుబా ఉడికే గుమ్మడికాయలు, ఉడికే గుమ్మడికాయలు, చిరచిర ఉడికే చిక్కుడుగాయలు,
గుబ గుబ ఉడికేటి గుమ్మడి కాయలు, చిడచిట ఉడికేటి చిక్కుడు కాయలు,
హాయిగా బూదించరాదా రాజసూర్యుడా నీవు.
హాయిగా పూజించమరాజా రాజా మహారాజా రాజా హాయిగా పూజించమరాజా.
హాయిగా బోధించ. తినండి, మీ కొరకే చేసిన పంచభక్ష పరమన్నములు మంచిగా ఉన్నాయో లేవో రుచులు చూడండి.
అది
శాకారాలు 6, పప్పులు 2, ముద్దపప్పులు అలాగే ఆకుకూర, గోంగూర, చిక్కుడుకాయ, నెల్లికూర, బొద్దికూర, కాకరకాయ, సొరకాయ, బీరకాయ, వంకాయ, టమాటా, పాలకూర, లడ్డు, పేడ, జిలేబీ, కోవా, బరుపు, వెన్న, జున్ను, నెయ్యి, సల్లా, పెరుగు, ఇడ్లీ, వడ, దోశ, పూరి, గురుగులు బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, అప్పాలు, అరిసెలు, గారెలు, బూరెలు అన్నీ చేసిన.
ఏమేమి శాకారాలు? ఏం శాకారాలు?
దీన్ని మాత్రమే మనం ఇంట్లో ఉంచుకోవద్దు. దీన్ని ఆంధ్ర హోటల్ ఉంచాలి దీన్ని. లక్షపేట ఆంధ్ర హోటల్ ఉంచినామనుకో ఇక గిరాకే గిరాకీ.
ఎందుకు మీ అమ్మ హోటల్ ఉంచు, మా అమ్మ హోటల్ ఉండే, హోటల్ ఉండే, అమ్మ హోటల్ అని ఉంటాయి అని తెలియదు.
అన్నభైనవి ఎప్పుడు పెట్టిందో రమణాదేవి. పెద్దవాడు సూర్యుడు నాయన తన రమణాదేవి భోజనం పెట్టిన అన్న భోజనం ఎప్పుడు తిన్నాడో రాజు నాలుగు మొక్కలు కలిపి అన్నం ఎప్పుడు తిన్నాడు చూడండి.
శభాష్.
మరుగు మందుల ఒక్క రాజుల బిడ్డ మరుగు మందులు తీసుకొచ్చి ఒక్క రాజుకు మరుగు మందులు పెట్టి ఎప్పుడు మలుపుకున్నదో వారు రోజు దినమందున పెద్దవాడు సూర్యుడు తన భార్య ఒక్క భూలక్ష్మీదేవి మీద ప్రేమ మర్చిపోయి అగో రమణాదేవి మీద ప్రేమ పడుతున్నాడు కదా రో రాజు.
కొంపముని గారు అయ్యా
అరే తమ్ముడు చూడు,
అన్నా
మనసు
బారగొట్టే ఏళ్ళైంది, మంచి స్నానం అయింది, మంచి భోజనం అయింది, పైంత మసాజ్ చేసినట్టు అయింది.
అయింది అయింది అయింది.
నాకు చల్లని రవగాలికి నాకు నిద్ర వస్తుంది తమ్మి.
ఆహా ఎప్పుడు
ఇప్పుడు ఒక్క అరగంట సేపు నిద్ర తీసి వస్తా, నువ్వు రాజ కచేరి కాడికి వెళ్ళిపోతామి.
దాగలి పొట్టిన పంచాయతీ ఉన్నది, పంచాయతీ కోసం ఇప్పుడు రానులే అని చెప్పేసి పిల్లమ్మలు వాళ్ళు కొట్టుకొని వస్తారు.
అరే
నేను రమ్మని చెప్పంటే ఇప్పుడు 5 నిమిషాలు పండుకొని వస్తా చెప్పంటే ఆ పంచాయతీ వాళ్ళు తెంపాలా?
అరే తమ్మి, అరగంట సేపు వాళ్లకు చెప్పేంత తెలివి లేదా నీకు?
అరగంట కూడా ఆగరు, 5 నిమిషాలు కూడా ఆగరు, 5 సెకండ్లు కూడా ఆగరు.
అరే వాళ్ళు ఆగకపోతే బాధ లేదురా. నేను అన్నం తిన్నదంటే అరగంట సేపు పండుకుంటానని చెప్పి నీకు తెలిసే,
ఆగు అని ఎప్పుడైనా అనుకున్నావు ఇట్లా?
కానీ ఇవాళ నిద్ర వస్తుందిరా.
ఎందుకు వస్తుందట?
నీ సూపర్ లాగైపోయింది అన్నది.
చలో నువ్వు అనుకో, నేను ఈడ కూర్చుంటా.
నువ్వు కచేరి కాడికి ఓరా తమ్మి.
ఎందుకు అలా?
అరే ఇద్దరికిద్దరం ఇంటి లోపల ఉంటాడా రాజ్యం ఎవరు చెప్పాలరా న్యాయం?
ఏదో మనిషి అన్న.
గట్లా పెద్దోడు పెద్దోడే ఉంటాడు, చిన్నోడు చిన్నోడే ఉంటాడు.
పోయిరాపో
నువ్వు లేకపోతే ఆ ఖర్చు రాగది, ఆ పంచాయతీ నాకు తెంపరాదు.
చాలు. అన్న చెప్పిన మాటకు సమాధానం చెప్తావా? నడు
ఓ పిల్లగా, ఏదో మీ అన్న గురించి ఇంట్లో ఇట్లా పండుగ వస్తాడు, నువ్వు పోవు, నీకేమైందంట?
ఆగవదిన నువ్వు అదినవా? అవ్వ కడుపుకోలే. ఓ పిలిగా, ఓ పిలిగా, అమ్మా
ఆడ నోటితో ఆడాది ఉన్నప్పుడు నేను అంట.
ఆ నోటి చూడు నీ ఆడినట.
అయ్యో మనిషి అన్నప్పుడు ఎంతో ఆలస్యం ఆలస్యం ఉంటుంది.
అన్నా అన్నా ఇగో ఇప్పుడు ఎలా అనుకోవద్దు, ఎలా ఎట్లా పంచాయతీ తెప్పినాక
తమ్ముడు. అరే నువ్వు పోరా, నేను చెప్తే నా మాట వినాలా తమ్మి? ఎన్నడన్నా నీకు చెప్పిండా తమ్మి పోరా అన్నప్పుడు సరే అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోవాలి అంతే.
ఏ అయినా ఇంత కఠినం ఉండద్దు మనుషులు, ఇంత ఇంత కఠినం ఉండద్దు మనుషులు.
పో నడు, పో నడు.
పో.
ఒక్క అరగంట సేపు వస్తా తమ్మి, అరగంటలో హాయిగా నిద్ర తీసి వచ్చేస్తే తమ్ముడు.
అమ్మా తోడు ఆడపిల్లని నీ ముట్టురాదు.
ఇక వెళ్ళండి, మీరు వెళ్ళండి.
యాడికి పోను, నేను ఓనంటే ఓను, నేను ఇంట్లోనే ఉంటా.
అరగంటలో నిద్ర తీసి వచ్చేస్తావు. వీడు మొండోడు నచ్చున్నాడు.
ఆ పంచకి నేను పోను, ఆ మాటకి నేను పోను.
రే తమ్ముడు చాలా వెళ్ళిపో.
వీడు ఏం చేస్తాడు బాబా ఇంటికాడ?
వారు అది తిరుమల తమ్ముని ఒక దొబ్బేసి దన్నమంట తలుపులు వేసిండు రాజు.
ఏ నేను పోతానా? నేను పోను.
ఆ రమణ,
ఏ నూనెలు అంటే నువ్వు ఏ స్థానం పోసినావు?
రమణ, ఎలాంటివి చక్కని నూనెలు తీసుకొచ్చి మాడకేసి రాశావు. చక్కని తలార స్థానం పోసి రాజవస్త్రాలు వేసి
భోజన
నీవు
మధురాతి మధురమైన నీ వస్త్రాలచే ఇలాంటి భోజనం పెట్టావు.
ఇలాంటి భోజనం బయట నీ శాంతి
నాకు అప్పుడే గుర్తుందిరా,
నా భార్య మధురాతి
చెప్పరా.
ఊరవుతున్నా
మధురమైన నీ వస్త్రాలచే చక్కని భోజనం వండి పెట్టావు
అవును, వస్త్రముల
చక్కెర భోజనం
వస్త్రముచే. మరి విరోధ దినముందున నా పెద్ద భార్య ఉన్నది భూలక్ష్మీదేవి.
పోయినావు నువ్వుగా.
అవును.
భూలక్ష్మి కూడా ఏనాడు కూడా ఇలాంటి భోజనం చేసి నాకు ఒక్క రోజు కూడా పెట్టలేదు.
ఏ నాకు కూడా దాన్ని వంటలంటే నాకు ఎప్పుడు నచ్చదు నాకు.
లవ్ సంసారి.
రావే ఓ నారిమాని నారిమణి వయ్యారి బామ, రావే ఓ నారిమాని,
నారి
చల్ నిన్ను చూసిన కన్ను నాకు నిద్ర రాదు నాకు పోతూ ఓరే, నిన్ను చూసిన కన్ను నాకు
నిన్ను చూసిన కన్ను నాకు నిద్ర రాదు నాకు.
అయిపోయింది.
నిన్ను చూసిన కన్ను నాకు
నా వాడు కన్నేరా వంతేరాని అంశనడగాల చిన్నదానా, వాడు కన్నేరా వంతేరాని
అంత నడకాల చిన్నదానా
ఆలోగన్నరా వన్నరాడి
నీ కొంగు పడితే కోరిక నీరు ముద్దులిస్తే వంగు నీరు, కొంగు పడితే కోరిక నీరు
నాశనం.
ఏయ్రా కొంగు పడితే కోరిక నీరు ముద్దులిస్తే వంగు నీరు, కొంగు పడితే కోరిక నీరు.
ఆ కొంగు వద్ద కోరికలి నీరు,
ముద్దులిస్తే మొమంగు తీరు
ఆ కొంగు వద్ద కోరికలి నీరు,
ఏయ్ నువ్వు లేక నేను తాళలేను, తాళలేను నేను బాలేను, నువ్వు లేక నేను తాళలేను,
తాళలేను నేను
నేను నువ్వు లేక కాలే.
నువ్వు లేక నేను తాళలేను.
ఒక్కసారి ఏమైంది?
ఒక్కసారి ముద్ది వరాదా నాతోటి మాట్లాడరాదా, ఒక్కసారి ముద్ది వరాదా.
వీడు వేడిగా
నాతోటి మాట్లాడారా రమణాదేవి.
ఏ రమణ రమ్ము, నా కోరిక నెరవేర్చము.
ఏమైంది? వదులు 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 చెయ్యదులు.
ఏ వదలను బొమ్మాలి, వదలనేను నిన్ను వదల బామ తందాన,
వదలలేనే, వదలలేను నిన్ను బామ.
తందాను
ప్రాణమైనా నిన్ను వదల బామ.
తందాను
రావే ఓ రమణదేవి, వాళ్ళు గన్నెలా
తందాను
ఇట్రా ఇట్రా ఇట్రా.
వన్నెలా నీవి, అముద నడకలా చిన్నదానివే, రావు రావే ఓ రమణదేవి, నిన్ను చూసిన ఈ కన్ను నాకు రాదు నాకు పొద్దు పోదు.
తందాను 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 తందాను.
ఆ మనస
అరే నువ్వు జరుగు అన్నా,
ఏమయ్యా సూర్యుడా, నూనెలంటే నూనెలంటినా, స్నానం అంటే స్నానం పోసినా, అన్నం అంటే అన్నం పెట్టినా,
నేను నీడ వాడుతున్నా.
అవును.
తిని రాజులు వెళ్ళిపోతాను అనుకుంటే ఇవాళ రోజు నాడు నీ తమ్ముని బయటకు పంపి రెండు తలుపులు వేసి రావే పోవని చెప్పి నన్ను, రావే పోవని చెప్పి నన్ను చేయబట్టి గుంజుతున్నావు. దొర మీరత్త బిడ్డని గాను, మీనమామ బిడ్డని గాను, మీరత్త బిడ్డని
ఆహా బిడ్డని గాను, మేనత్త బిడ్డని గాను,
మీనా మామ బిడ్డ అని గాను, మీనత్త బిడ్డ అని గాను,
మేనమామ బిడ్డని గాను, మేనత్త బిడ్డని గాను.
నీ చేసుకున్న భార్య అని గాను నన్నెట్లా కోరుతావు?
చేసుకున్న భార్యని గాను,
కుంటావు చేసుకున్న భార్యనిగా
చేసుకున్న భార్యని గాను.
నీ భార్య నీకు ఉండంగా నేనెక్కడిదాన్ని రాజా?
నీ భార్య నీకు ఉండంగా నేనెక్కడి భార్య అనే దొర, నీ భార్య నీకు ఉండంగా.
ఏదో అంటే ఏమంటే చేసి పెట్టినా అంత మాత్రానికి రావే పోవని చెప్పిన చేయబడతాను.
మరి
నీ మేనమా బిడ్డనా, మేనత్త బిడ్డనా, నీకేమన్నా వరుస అవుతానా?
లేదా నీ భార్య లేదా?
మరి నీ భార్య నీకు మెడ కింద ఉండగా నేను ఎక్కడ దాన్ని చేసుకున్న భార్యనా?
ఇసుంటి లంజ ఊళ్ళో ఉంటే ఊరే పాడు. అన్ని పెట్టి ఆయన చేసి
ఏ రమణ, భార్య భార్య అంటే నువ్వు నా భార్య భూలక్ష్మీదేవి, ఎక్కడి నా భార్య?
కావాలే కావాలి.
ఆ దానితోనే అవసరం లేదు. కావాలా కావాలా నాకు, ఇక నువ్వు కావాలా నారి, కావాలా కావాలా నాకు. నా నువ్వు లేని నేను తలలేను, తలలేను నేను లేను, నువ్వు లేని నేను తలలేను.
రామ రామ
ఓ మనసా, ఓ మనసా, నేనేమి చేద్దు, ఈ మబ్బుల్లో ఉన్నది మనసు, మతకి పోతాంది వయసు.
పోతావు పోతావు రేగా
మబ్బుల్లో ఉన్నది మనసు మత్తెక్కిపోతాంది వయసు, మబ్బుల్లో ఉన్నది మనసు,
నా ఓ మనసా నేనేమి చేద్దు,
నా కోరిక నెరవేర్తా.
రమ్ము, నా కోరిక నెరవేర్చు.
పోతావు రావు అన్న ఆడల్లా ఉసురుదని ఆడదాని ప్రేమల వాడి నీకు పురుగులు వాడి ఎడుసు రోగము లేచి నువ్వు ఆగమైతే ఎవరో కాలు విడిదాకొస్తుందండి అని గ్రామం అది కామం. నువ్వు పోతావురా పోతావు నువ్వు పోతావు దగ్గరికి వచ్చావురా.
హలో
అబ్బా చూడు అయిపోయిందా? హలో అంటుంది
నేను కావాలా, నీ కోరిక నెరవేర్చాలా?
కావాలి,
నేను కావాలంటే నేను చెప్పిన మాట ఇంటావా తందానా?
నీవు చెప్పిన మాట వింటామా? తందానే
ఇంటవయ్యా సూర్యుడా నీవు, ఓ రాజా సూర్యుడా నీవు, నేను చెప్పినట్టు వింటే నీ కోరిక నెరవేరుస్తా, లేకపోతే నా తోవ నాది, నీ తోవ నీది, నేను వెళ్ళిపోతా బాబా.
తందానే తందానే. చూడు,
ఏ పోయ్ ఏ పోయ్ ఏ పోయ్
ఈ అద్దాల మేడ లోపల నీవు చెప్పిన మాట వింటామని చెప్పి పలికా.
నా మాట అన్న పోనీ పోనీ అది పోనీ అది పోనీ.
కాదు కయ్య గచ్చిన తప్పేంద్ర మీదికి ఎంతున్నావురా నువ్వు, నా తోడంత నీవు.
తప్పు.
నీ ఇష్టం కుడితే నాకు చెప్పలేక కుమిలిపోతున్నా.
దాసుకో, ధనం పెరిగినట్టు పెరుగుతుంది నీ కడుపులో. కక్కకు.
కానీ పిచ్చిలని కొడుకు ఆడదాని చూసిన అర్థం చూసిన బ్రహ్మకర పుట్టిన తిక్కల ఆడదాని ప్రేమ పడ్డ మునోడుకు.
హలో ఏమంటావు?
హలో, ఈ అద్దాల మేడల పరా నువ్వు చెప్పిన మాట వినాలని చెప్పి వందవు.
చెప్పిన తింటావా?
నీకన్నా చిన్నల్లు లేరే, నాకన్నా పెద్దలు లేరు.
తందానా తందానా
అద్దాల ఈ మేడలోన ముద్దుగా ఉందామే మనము. నువ్వు చెప్పిన మాట వింటానే, నీతోటి ఉంటామే బామ. రావే ఓ రమణాదేవి.
అరే తమ్ముడు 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 తమ్ముడు
ఎవరా
నా సాకులు
నేను ఎవరు రమ్మన్నాడు మధ్యలకు? అయ్యా సూర్యుడా, నేను చెప్పినా తింటావా?
ఓకే,
ఎంత పని చేసిందవ నా మరుగుమందు. ఈ మరుగుమందులు ఉండుతూనే ఇతన్ని గెలిచిన, లేకపోతే వాడు చిన్నోడు.
నీతోటి ఉంటానే సగసరి బామ, నీ వెంట ఉంటానే సగసరి బామ.
నీతోటి ఉంటానే సొగసరి మామ, నీతోటి వస్తానే గడసరి మామ,
నువ్వు చెప్పిన మాట తప్పగా వింటానే,
నువ్వు చెప్పిన మాట తప్పక ఉంటానే
నీతోటి ఉంటానే సగసరి బామ, నీ వెంట ఉంటానే గడసరి బామ,
నీతోటి ఉంటానే సొగసరి మామ, నీతోటి వస్తానే గడసరి.
బామా ఉంటానే సరి బామా
సొగసరి బామ గడసరి బామ.
సరి బామా సరి బామా
నువ్వు నడిచిన
నీతోటి ఉంటా, నీ వెంట ఉంటా, నీ మాట ముందు నా మాట వెనక.
చూడు, ఈ ఇంట్లో నేను ఉండాలా, నీ కోరిక నెరవేర్చాలంటే ఒకే కండిషన్.
అవును చెప్పండి.
మేడ కింద ఉన్నది భూలక్ష్మి, పెద్ద భార్య, ఫస్ట్ భార్య. దాన్ని బంది కల్లా ఎయ్యరాదా తందనానా,
మంది కల్లా
దాన్ని ఎల్లకుండా ఎయ్యరాదా తందనానా.
ఎల్లకుంటా.
కింద ఉన్న భూలక్ష్మిని కారిపోని కేసు దాన్ని బంది కల్లా పాలు ఎయ్యు. 100 సంవత్సరాలుగా దాని బొక్కలు అక్కడ చెదలు పట్టాలా, అది అక్కడ మరణించాలి కానీ దాన్ని బయటకు రాకుండా చేసే ప్లాన్ ఇది. అప్పుడు కదా నీకు నీ కొరకు నేను వచ్చినట్టు ఈ ఇంట్లో నీ కొరకు నీ చేతిలో చెయ్యేస్తా, నీతోటి ఉంటా, నీతోటి ఉంటానే సొగసరి బావా, నీతోటి వస్తానే గడసరి బావా,
చూడు సొగసరి బావా, నీతోటి ఉంటాలే సొగసరి బావా, నీ వెంట ఉంటాలే గడసరి బావా,
నా సొగసరి బావో,
ఓ గడసరి బావా, సొగసరి బావా గడసరి బావా.
నువ్వు నిలచిన నీడ నాకు రవ్వల మేడ,
నాకు వెన్నెల వాడ, నువ్వు నిలచిన నీడ నాకు రవ్వల వాడ,
నువ్వు నడిచేదోవా నాకు వెన్నెల జాడ,
నువ్వు నడిసేదోవా నాకు వెన్నెల జాడ.
నీతోటి ఉంటానే సొగసరి బావా, నీతోటి వస్తానే గడసరి బావా.
తోటి ఉంటాలే గగసరి బావ, నీ వెంట వస్తాలే గడసరి బావ.
ఓకేనా?
ఓకే చూడు, రమునాదేవి మరుగు మందులు ఏ విధము పని చేసినాయి. రాజుని మరుగు మందులు పెట్టి ఒక్క మలుపుకున్నది అవ్వలారా.
జమాన్.
చూడండి, కథ అర్థం చేస్తేనే కథ అర్థం అవ్వ, కథ అర్థం చేయకపోతే కథ అంతా ఎడతాను.
అవును.
అప్పుడు అన్నయ్య ఏం చెప్పిండు? చెందిందేంది, పొందిందేంది, ఇచ్చి పెడితే మిగిలేదేంది, రాంగేం తీసుకురాలే, పోంగేం తీసుకపో, మంచిది చెడు. ఈ కథని ఆలోచించి అర్థం చేయండి. పంజము లోపల గెలుచుకొని వచ్చిండు రమణదేవిని.
ఆనాటి యథ అది
ఆడపిల్ల అందాల బొమ్మ, ఇంటి లోపల నా భార్య దగ్గర ఉండి పని చేస్తుందని చెప్పి రాజు పెళ్లి చేసుకుని వచ్చింది.
నమ్మిన దానికి నమ్మిన దానికి. అవును
మరుగు మందుల రాజుల ఇండ్లలో పుట్టింది. మరుగు మందులు తీసుకొని వచ్చి ఈ ఆస్తికి వారసురాల్ని కావాలి, ఈ రాజుకు భార్యని కావాలని చెప్పి మరుగు మందులు పెట్టి ఆశపడి రాజును మలుపుకున్నది.
అవును. ఆశపడ్డది.
ఆనాడు భూలక్ష్మీదేవి ఏమన్నది, చెల్లె పెట్టడి కట్టె చీరలు ఇస్తా, పెట్టి సొమ్ములు ఇస్తా, తినే భోజనం పెడతా, అన్ని పెడతా, కానీ నా రాజుల మీద ఆశపడకన్నది. ఆ మాట అడుగున పెట్టి మరుగు మందులు పెట్టి ఇప్పుడు రాజును మలుపుకున్నది. చూడు, కథ ఆలోచించుండవ్వా, ఇంకా ఏమి జరుగుతుందో, ఆమె గతి ఏమవుతుందో కథ ఆలోచించి వినండి. ఆ రోజు దినమందిన రాజు నాయన పెద్దవాడు సూర్యుడు.
అయ్యా చాలా ఉండి.